ఇప్పుడు మనం జనగామ జిల్లా టౌన్లో ఉన్నాము. ఇక్కడ ఎలక్షన్ బరిలో ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులకు సంబంధించి జనగామ నియోజకవర్గ ప్రజలు అంటే టౌన్లో వాళ్ళ ఎవరికి ఓటేస్తున్నారు, ఎందుకోసం వేస్తున్నారు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం ప్రజలను అడిగి. అన్న ఏం పేరు అన్న?
నా పేరు సారయ్య.
గట్టిగా మాట్లాడనా?
సారయ్య నా పేరు.
ఎక్కడ, ఏ ఊరు?
జనగాం.
జనగామేనా? ఇక్కడ జనగాంలో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది, రాష్ట్రంలో ఏ పార్టీ రావాలని నీకు అనుకుంటున్నావు?
ఇప్పటి అంటే ఇప్పుడు అంత కాంగ్రెస్కే మొగ్గు చూపుతారు ఇక్కడైతే.
మీరు ఎవరికి వేద్దాం అనుకుంటారు ఓటు?
ఇక మనకు అంటే మాకు కాంగ్రెస్ చేద్దాం అనుకుంటారు.
కాంగ్రెస్కేనా? పేరా నీ పేరు?
సిద్ధులింగం.
సిద్ధిలింగం. జనగామేనా?
పాప జన.
ఈ సంవత్సరం ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? ఏ పార్టీ ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నావు? ఇక్కడ ఎవరు వస్తే బాగుంటుందని అభిప్రాయం?
నేనేం చెప్పాలి అనుకున్నా.
నీకు ఎవరు ఇష్టం, కాంగ్రెసా, బీజేపీ, బీఆర్ఎస్ఆ? నీకు ఏ పార్టీ అంటే ఇష్టం? కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్?
మాదంతా కారు గుర్తులో ఉంది ఇప్పటిదాకా.
కారు గుర్తు వాళ్ళకే వేసావు ఓటు? ఎందుకు?
లెక్క ప్రకారం అన్నం పెట్టడానికి మన ఎవరు?
మీరు చెప్పండి, మీ పేరేం పేరు?
కృష్ణవేణి.
కృష్ణవేణి. ఇక్కడ అధికారంలోకి రాష్ట్రంలో ఎవరు రావాలి, జనగాంలో మీ ఎమ్మెల్యే ఎవరు గెలవాలని మీరు కోరుకుంటారు?
బీజేపీ ఉంది.
బీజేపీ కావాలనా? ఎందుకు
చిన్న
చెప్పండి, ఎందుకు, దేనికోసం?
దేనికి అన్నిటికీ అదే బాగుంటుంది.
ఇక్కడ బీజేపీకి మీ మద్దతు.
బీజేపీకి అయితే బాగుంటుంది.
ఏం పేరమ్మా మీ పేరు?
సునీత.
సునీత. జనగామేనా మీది?
ఎరువులపాడు తండా.
ఎర్రవలపాడు. మరి ఈ సంవత్సరం ఇప్పుడు మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? జనగాంలో ఎవరు ఏ పార్టీ గెలిస్తే బాగుంటుందని మీ అభిప్రాయం?
ఏ పార్టీ ఇప్పుడు చేయికేస్తేనే బాగుంటుంది.
చేయికేస్తే కాంగ్రెస్కి. ఎందుకోసం?
ఎందుకోసం ఇప్పుడు కేసీఆర్ మనకి ఏం చేస్తుండని?
ఏం చేస్తలేడు, ఇండ్లు అన్నాడు,
ఏముంది? ఇల్లు అన్నాడు, ఇల్లు ఇయ్యలే. ఏముంది?
3 ఎకరాల భూమి అన్నాడు, ఇప్పుడు 10 లక్షలు దళిత బంధు అన్నాడు.
ఇయ్యలే. ఇయ్యలే.
మనం బీసీ బంధాన్ని పెట్టి 1,00,000 రూపాయలు వచ్చిందా?
రాలే నాకు, రాలే.
రాలేదా? అంటే 10 సంవత్సరాలు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చూసి ఇక సరిపోయిందని డిసైడ్ అయ్యారు. ఇప్పుడు కాంగ్రెస్కి వేస్తారా మీరు? ఏ పార్టీకి వేస్తారు?
దానికి వేస్తాం.
కాంగ్రెస్కి వేస్తారా? ఓకే. మన జనగాంలో మీరు ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటారు? ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు జనగాంలో?
కాంగ్రెస్ రావాలి, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి.
కాంగ్రెస్ రావాలా? ఎందుకోసం? కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. ఎందుకోసం?
ఎందుకోసం అంటే గతంలో నుంచి సంక్షేమ పథకాలన్నీ కాంగ్రెస్ ద్వారా అందుతాయి. కేసీఆర్ రుణమాఫీ అన్నట్టు చేయలేదు, డబుల్ బెడ్రూమ్లు అన్నట్టు చేయలేదు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నట్టు చేయలేదు. ఇవన్నీ ఉన్నాయి వాగ్దానాలు, ఎప్పటికో నెరవేర్చలే కాబట్టి మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఓకే, thank you అండి.
ఓకే.
జనగాంలో ఇప్పుడు మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు? ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్.
కాంగ్రెస్. గట్టిగా మాట్లాడు.
కాంగ్రెస్.
కాంగ్రెస్కి రావాలనుకుంటారు. ఎందుకోసం కాంగ్రెస్ రావాలనుకుంటారు?
వాళ్ళు 10 సంవత్సరాలు చేసారు కదన్న, వీళ్ళకు 5 సంవత్సరాలు ఇచ్చి చూద్దాం.
అంటే ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ దళిత బంధు లాంటిది, ఇంకా బీసీ బంధు, 3 ఎకరాల జాగా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఆ సంక్షేమ పథకాలు, ప్రజలందరూ బాగున్నారు, బంగారు తెలంగాణ అని రాష్ట్ర ప్రభుత్వం అంటున్నారు కదా, మరి ఇవి నిజం కాలేదా?
కాలే.
కాలేదా?
సామాన్యునికి మాత్రం రాలే. వాళ్ళ చేతి కింద ఉన్న వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకోరు. రైతు బంధు అంటారు, ఏది దళిత బంధు అంటారు, అదైతే అంటారు. కానీ మాకైతే ఏమీ లేదు. అంటే మాకంటే మా ఒక్కని కాదు, నేను కూడా దళితునే. కానీ ఊళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా పార్టీ పరంగా తిరిగిన వాళ్ళు, అప్పుడున్న వాళ్ళు ఇప్పుడున్న వాళ్ళు అని చెప్పి అక్కడ ఉన్న లోకల్ లీడర్లు వాళ్ళు ఎవరిని సూచిస్తారో వాళ్ళకే ఇస్తారు. కానీ అసలైన అర్హునికి మాత్రం ఇస్తలేరు.
ఓహో, అందుకోసమే ఈసారి ఏ గుర్తుకేద్దామనుకుంటారు?
మారు.
ఇక్కడ మీరు ఈ సంవత్సరం ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో రావాలని కోరుకుంటారు? ఎవరికి మీరు ఓటేద్దాం అనుకుంటారు? మీరు చెప్పండి అన్న.
కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాం.
అవును నా నమస్తే అన్న, ఏం పేరన్నా?
నమస్కారం సార్. వెంకటేష్,
వెంకటేష్. ఎక్కడన్నా మీది? ఏ ఊరు?
మా ఖమ్మం జిల్లా నేలకొండపల్లి.
ఖమ్మం జిల్లా. ఇక్కడ కాదా?
ఇక్కడ శాంతినగర్, శాంతి స్వాతినగర్ ఇక్కడే ఉంది.
నేలకు స్వాతినారా? ఇక్కడ ఓటు ఉన్నదా?
ఉంది ఉన్నది సార్, తీసుకున్నాం సార్.
తీసుకున్నారా? ఇక్కడ మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటారు ఈ ఎన్నికలలో?
ఇక అప్పటికి ఎట్టుంటుందో మరి.
అంటే ఇప్పుడు చేయి గుర్తుగా ఎందుకోసం అంటే ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని సంక్షేమ పథకాలు మేము అందించినాం, ప్రజలు బాగున్నారు, బంగారు తెలంగాణ అయిందని వీళ్ళు చెప్తున్నారు.
చెప్పు.
ఇందులో ఎంత నిజం ఉందంటారు మరి?
ఇక అంతా అక్కడికే వస్తుంది సార్. అందరూ ఎవరు నమ్మాలో ఎవరు నమ్మొద్దో అర్థం అవుతుంది అట్ట.
నమస్తే, ఏం పేరమ్మా?
వీరకుమారి.
వీరకుమార. ఇప్పుడు ఈ జనగాంలో మీకు ఎవరు ఎమ్మెల్యే గెలిస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు?
ఆయన పేరు నాకు తెలియట్లా.
గుర్తు
చేగుర్తు రావాలని కోరుకుంటున్నాను.
అవునా? ఎందుకోసం అమ్మా
మంచిగా వాళ్ళైతే మంచిగా చేస్తారు.
చేస్తారు అని మీ ఉద్దేశం. ఓకే అమ్మా, thank you. Brother, మీరు జనగామేనా?
లేదు బ్రో, మరిగేడు
ఎక్కడ, ఏ ఊరు? మరిగడి. అంటే జనగాం కాన్స్టిట్యూన్సీ కిందకి వస్తుంది.
దాన్ని
ఇప్పుడు ఈ సంవత్సరం ఈ ఎన్నికలలో జనగాంలో ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిస్తే బాగుంటుంది, ఏ పార్టీ రావాలని మీరు కోరుకుంటున్నారు?
మేము బీజేపీ కావాలని కోరుకుంటున్నాం.
బీజేపీ రావాలని. బ్రదర్, ఏం పేరు బ్రదర్?
సాగర్.
ఒకసారి అడ్డు. సాగర్. ఎక్కడ మీది? ఎక్కడ?
మా గానుగపాడు.
గానుపాడు. ఈ సంవత్సరం మీరు ఈసారి ఎన్నికలలో ఏ పార్టీ వస్తుందని మీకు మేలు జరుగుతుంది? మరి ఇప్పుడు ఉన్న పార్టీ ఇదే బాగుంది అని మీ ఉద్దేశాన్ని కొంచెం చెప్పండి.
మాకు ఈసారి మార్పు కోరుకుంటున్నాం, కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నాం.
ఎందుకోసం?
అంటే అభివృద్ధి కోసం లోకల్ క్యాండిడేటు మనకి ఏమన్నా చేస్తారనే అవకాశం ఉంది. ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి కంటే స్థానికుడి కోసం కావాలని కోరుకుంటున్నాం.
అంటే ఇప్పటి వరకు 10 ఏళ్లలో బంగారు తెలంగాణ అయిందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
బంగారు తెలంగాణ అయిందంటే బడా బడా సీట్లకు అయింది. సామాన్యునికి ఎలాంటి లబ్ధి పొందలేదు, ఎలాంటి ఇది జరగలేదు. సామాన్యునికి అయితే ఏం జరగలేదు. ఏం జరిగినా వాళ్ళ అనుచరులకు వాళ్ళకు జరిగింది.
ఇప్పుడు చేయి గుర్తు కాంగ్రెస్ని గెలిపించుకుంటే ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుందని మీరు నమ్ముతున్నారా?
అయితే లబ్ధి అయితే లేదు. నమ్ముతున్నాం లోకల్ క్యాండిడేట్ కాబట్టి చేసుకొని అడిగడానికి ఉంటుంది. ఆయన ఎక్కడో ఉంటే ఇక్కడ మేము ఏడికి పోయి అడగలుగుతాం?
ఓకే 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 అవును.
అందుబాటులో ఉండదు ఇక్కడనే కదా. మేము వచ్చినా పోయినా కూడా ఉండేది లోకలే, పొద్దున్న లేస్తే లోకలే కదా. మేము అటు ఇటు తిరగాలంటే లేదు, ఒక గంట పోయినా కానీ మేము పోయి వచ్చి చేసుకున్నంత ఉంటుంది లోకల్ అయితే, local candidate కోసం.
Okay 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 okay, thank you brother. నమస్తే అన్న,
నమస్తే అన్న,
ఏం పేరన్నా?
నా పేరు శంకర్ అన్న, మాది ఇక్కడ లోకల్.
శంకర్. ఎక్కడ, ఏ ఊరు మీది? లోకలేనా? ఈ ఎన్నికలలో మీరు ఎవరికి ఏ పార్టీని గెలిపిద్దాం అనుకుంటారు? మీకు
ఈ ఎక్కువ శాతం అయితే కేసీఆర్ అయితే రైతులకు ఏం చేయలే, ఉన్నాయి చెప్తున్నా. ఇక ఏ ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఇది చేస్తున్నాడు, ఆయన చేస్తాడో చేయడో ఆ భగవంతునికి ఎరక, ఉన్నది చెప్తున్నా అన్న.
చెప్పు చెప్పు.
ఇక నరేంద్ర మోడీ చేస్తాడో అది కూడా చెప్పలేము. రైతులకు మెయిన్ ఏది చేస్తారో వాళ్ళకి మెయిన్ స్టూడెంట్స్కు మెయిన్ జరగాలి.
అదే ఈ స్టూడెంట్కు మేలు జరగాలని మీరు అంటారు. మరి ఈ సంవత్సరం మీరు ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు? మీకు ఏ అభ్యర్థి వస్తే చెప్పలేరా?
ఇక అట్లా చెప్పలేము కదా అన్న, అట్లా చెప్పలేము కదా.
సరే అన్న.
మెయిన్ స్టూడెంట్స్కి ఎవరు ఇది చేస్తారో వాళ్ళకు మేము మద్దతు ఇస్తాం.
Okay, thank you, thank you. ఏం పేరు మేడం?
మానస.
మానస. ఇక్కడ జనగాం లోకలేనా? ఈ సంవత్సరం ఈ ఎన్నికలలో జనగాంకి ఎవరు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అని మీ ఉద్దేశం చెప్పండి మీరు. ముఖ్యం ఇప్పుడు మీరు స్టూడెంట్స్ కాబట్టి.
ఎవరంటావు? కాంగ్రెస్.
కాంగ్రెస్ ఎందుకోసం?
ఫెసిలిటీస్ ఎక్కువ ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు 10 ఏళ్ళ ఇప్పుడు పరిపాలన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసే సంక్షేమాలు నచ్చలేదా?
కాంగ్రెస్ బెటర్ అనిపించింది.
అంటే పెద్ద రాజకీయంగా నాలెడ్జ్ పొలిటికల్గా లేదు, కానీ మొత్తం మీద అయితే కాంగ్రెస్కి ఓటేద్దాం.
కాంగ్రెస్ బెటర్ అనిపించింది. Better.
Okay, thank you, thank you madam, thank you.